గారు, For coming.
Yeah, hi. Thank you, thanks for inviting.
ఇది మన ఫస్ట్ ఎపిసోడ్. సో దీన్ని ఎంత టెక్నికల్గా కాకుండా అందరికీ అర్థమయ్యే భాషలో స్టార్ట్ చేద్దాం.
వీలైనంత వరకు ఆ, ఏదైతే ఈ సైబర్ క్రైమ్స్ ఉందో, సో దాని గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే నా అజెండా అనమాట.
Hmm.
యా.
సునీల్ గారు, రీసెంట్గా నాకు ఒక కాల్ వచ్చింది.
యా.
సో మీ పార్సల్ వచ్చేసి ఢిల్లీ కస్టమ్లో స్టక్ అయిపోయింది, for more information press one అని.
Hmm. యా.
సో నేను అది క్లిక్ చేసిన తర్వాత ఒక ఏజెంట్ కనెక్ట్ అయ్యాడు.
Hmm.
మీ పేరు చెప్పండి అని డీటెయిల్స్ తీసుకున్నారు.
Hmm.
సో నేను నా డీటెయిల్స్ చెప్పాను.
యా.
ఆ, ప్రదీప్ గారు, మీ పార్సల్ ఇలా స్టక్ అయింది, సో అండ్ సో ఇండియా నుండి సింగపూర్కి పార్సల్ ట్రాన్స్ఫర్ చేస్తుంటే ఢిల్లీ కస్టమ్ పోలీసులు సీజ్ చేశారు అని. లేదండి, నేనేం చేయలేదు అంటే, మీ పేరు మీద చాలా ట్రాన్సాక్షన్స్ అయ్యాయండి, మీరు త్వర- మీరు ఈ- ఇది పార్సల్ మీరు పంపించకపోతే మీరు త్వరగా ఢిల్లీ సైబర్ క్రైమ్లో మీరు రిపోర్ట్ చేయండి అన్నారు.
Hmm. Hmm.
సో లేదండి, నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నా, నేను అంత త్వరగా అయితే ఢిల్లీకి వెళ్ళలేను.
Hmm. Hmm.
సో నేను ఆన్లైన్లో ఏదైనా కంప్లైంట్ చేసుకోగలనా అంటే, సో మేము మీ కాల్ అనేది ఢిల్లీ సైబర్ క్రైమ్కి కనెక్ట్ చేయడం కనెక్ట్ చేస్తాము, సో మీరు అక్కడ మీ డీటెయిల్స్ తీసుకొని కంప్లైంట్ ఇవ్వమన్నారు అని చెప్పారు.
ఓకే.
నేను ఓకే, కనెక్ట్ చేయండి అని చెప్పాను. సో అతను కాల్ కనెక్ట్ చేశారు.
Hmm.
వచ్చింది, ఐవీఆర్ వచ్చింది, welcome to Delhi cyber crime అని చెప్పి ఒక పోలీస్ ఆఫీసర్ కాంటాక్ట్ తీసుకున్నారు. సో చెప్పండి, ఏ విధంగా సహాయపడాలని సేమ్ నీళ్ళ రిపీట్ అయింది. సో నేను అన్నాను, ఇట్లా పార్సల్ స్టక్ అయిందంట, కానీ నేను ఆ పార్సల్ పంపలేదు. సరే, డీటెయిల్స్ చెప్పండి అంటే, నాకు ఇలా పర్సన్ ఇలా వన్ కెమెరా అండ్ అదేదో వన్ ఎయిటీ గ్రామ్స్ ఎండిఎంఏ అన్నాడు. What, ఎండిఎంఏనా? Do you know what it is అని ఒక గట్టి టోన్తో అడిగారు. నాకు భయం వేసింది. ఏంటి సార్ ఎండిఎంఏ అంటే, it's drug యార్, it's narcotic drug, it was banned in nineteen seventy five, narcotic team also involved in, please without any delay please come to Delhi cyber crime office అన్నారు. నాకు చాలా భయం వేసింది. ఏంట్రా బాబు, హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నా, డ్రగ్స్ చేస్తున్నట్టున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, నాకు అర్థం అవ్వట్లేదు. సార్, లేదు సార్, ప్లీజ్ హెల్ప్ మీ, ఇలా ఏం చేయాలి అంటే, సో అతను ఏమన్నారంటే స్కైప్ యాప్ ఇన్స్టాల్ చేయమని చెప్పారు. మీరు ఇది అయితే ఏదైతే చెప్తున్నారో మాకు వీడియో చేసి పంపమన్నారు. నాకు అప్పుడే డౌట్ వచ్చి కాల్ డిస్కనెక్ట్ చేశాను. ఎంత పెద్ద ఆఫీసర్ అయినా స్కైప్లో వీడియో కాల్ ఏంటి అని చెప్పి. సో నేను అది కట్ చేసిన తర్వాత ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకున్నా. ఆ నెంబర్ వచ్చేసి ఇండియన్ నెంబర్ కాదు, ఏదో ప్లస్ ఎయిట్ నైన్ సంథింగ్ వచ్చింది. సో రీసెంట్గా ఏదైనా ఉందా అని గూగుల్లో చెక్ చేసి చూస్తే ఇది స్కామ్ అని ఉంది. నేను యూట్యూబ్లో వెళ్ళి టైప్ చేసి చెక్ చేశాను.
యా.
సో అది కొరియర్ స్కామ్ కొరియర్ స్కామ్ ఉంది. సో సో ఇదంతా స్కామ్ జరుగుతుంది కదా, సో దీన్ని ప్రివెంట్ చేయడానికి మన దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏంటంటారు?
ఓకే, సో ఇప్పుడు మీరు చెప్పిందంతా లైక్ రీసెంట్లీ జరుగుతున్నది. సో మీరు రీసెంట్గా చూసుకుంటే మనకి ఎవరికైనా కాల్ చేస్తే లైక్ హలో ట్యూన్ కూడా రీసెంట్గా మీరు ఏ లింక్స్ వచ్చినా కూడా, లేకపోతే మేము పోలీస్ నుంచి కాల్ చేస్తున్నాము, కస్టమ్స్ నుంచి కాల్ చేస్తున్నాము అంటే, so never accept the call అని ఈ మధ్య హలో ట్యూన్ కూడా అంటే పెట్టారనమాట.
ఓకే.
సో ప్రీవియస్గా కోవిడ్ టైంలో ఏంటి అంటే ఈ కోవిడ్ సంబంధించిన హలో ట్యూన్ వచ్చేది. సో ఆ తర్వాత తర్వాత అది ఎండ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు చూసుకున్నట్టయితే సో ఈ కస్టమ్స్ కానివ్వండి కానివ్వండి పోలీసు, సో ఇలా హలో ట్యూన్ వస్తుంది. ఎందుకు అంటే సో ఇది చాలా ఆర్గనైజ్డ్ క్రైమ్ అనమాట.
సో వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ ఐవీఆర్ అనే సాఫ్ట్వేర్ ఒకటి బిల్డ్ చేశారు. సో ప్రతి ఒక్కరికి కాల్ చేసి ఇలా చేయడం అంటే మనకు చాలా పెద్ద టీం ఉండాలి.
ఓకే.
సో అలా కాకుండా వాళ్ళు ఒక సాఫ్ట్వేర్ బిల్డ్ చేసుకున్నారు.
ఓకే.
సాఫ్ట్వేర్ బిల్డ్ చేసుకొని దానికి ఒక కంటెక్స్ట్ ఇచ్చుకొని, సో వన్ ప్రెస్ చేయండి, టూ ప్రెస్ చేయండి, ఇలాగా వాళ్ళు బిల్డ్ చేసుకున్నారు సాఫ్ట్వేర్. బిల్డ్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే మీరు వన్ క్లిక్ చేస్తారో, సో అది ఈ మోస్ట్ ఆఫ్ the crimes అనేది మొత్తం నార్త్లోనే జరుగుతాయి. అంటే ఈ ఎవరైతే టీం ఉన్నారో సో వీళ్ళంతా నార్త్లో కూర్చొని సో ఇదంతా ఆపరేట్ చేస్తారు అనమాట.
ఓకే.
సో మీరు చూసుకున్నట్టయితే నెట్ఫ్లిక్స్లో, ప్రైమ్లో కొన్ని మనకి వెబ్ సిరీస్లు వచ్చాయి.
ఓకే.
సో వాళ్ళు ఏం చేస్తారు అంటే లైక్ అంటే లేడీస్ వాయిస్తో కాల్ చేసి మీ క్రెడిట్ కార్డ్ నెంబర్ చెప్పండి, మీ డెబిట్ కార్డ్ నెంబర్ చెప్పండి, మీ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయింది, మీ కార్డ్ ఎక్స్పైర్ అవుతుంది. సో ఇంతకుముందు ఏంటి అంటే ఇలాంటి క్రైమ్స్ జరిగేది. సో ఇప్పుడు కొంచెం అడ్వాన్స్డ్గా హ్యాకర్స్ ఏం చేస్తారు అంటే సో కొంచెం అడ్వాన్స్డ్గా క్రైమ్స్ చేస్తున్నారు. సో ఇలాంటి ఒక సాఫ్ట్వేర్ బిల్డ్ చేసుకోవడం, తర్వాత ఎవరైనా క్లిక్ చేశారు అనుకోండి, it is kind of phishing అనమాట.
ఓకే.
సో ఎప్పుడైతే మీరు క్లిక్ చేస్తారు అంటే మీరు కంటిన్యూ అవుతున్నారు అనమాట ఆ క్రైమ్లో పార్టిసిపేట్ చేయడానికి.
ఓకే.
సో అలాగా క్లిక్ చేసిన తర్వాత ఈ కాల్ అనేది వాళ్ళ కాల్ సెంటర్కి రీడైరెక్ట్ అవుతుంది.
ఓకే.
రీడైరెక్ట్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇమీడియట్గా ఒక పోలీస్ సెటప్, సో ఒక పోలీస్ సెటప్ ఉంటుంది, ఒక కోర్ట్ సెటప్ ఉంటుంది, ఒక ఎక్స్చేంజ్ సెటప్ ఉంటుంది. అంటే ఎక్స్చేంజ్ డ్రగ్స్ ఇవి సంబంధించిన పోలీస్ స్టేషన్ సెటప్. సో మీకు ఒక ఇప్పుడు ఏదైనా ఏదైనా నంబర్ ఇస్తే ట్రేసబుల్ ఉంటుంది. సో ఇప్పుడు WhatsApp call it's untrace untraceable.
Okay.
Okay, so మీరు వాట్ వాట్సాప్లో మాట్లాడుకునేది థర్డ్ పార్టీ వాళ్ళు వినలేరు, ట్రేస్ చేయలేరు లొకేషన్ ఎక్కడ ఉంది. సో అందుకోసమే వాళ్ళు మెయిన్గా స్కైప్ వాడడం ఎందుకంటే ఇందుకోసమే అన్నమాట.
Okay. ఓకే.
ఓకే, సో ఇలాగ స్కైప్ మీకు పంపిస్తారు, మీరు లింక్ లింక్ క్లిక్ చేసిన తర్వాత కొంచెం అమౌంట్ అనేది డిమాండ్ చేస్తారు. అంటే పార్సల్ వెళ్తుంది, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి, సో మీ మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండానే మీ ఈ డ్రగ్స్ ఉంటాయా, మీ మీ మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ చెప్తాడు. మీకు ఎక్కడ మెయిన్ ఏంటి అంటే ట్రస్ట్.
అదే నా డీటెయిల్స్ అతనికి ఎలా తెలుస్తుంది అనేది నా క్వశ్చన్.
యా ఎస్, రీసెంట్గా ఆధార్ డేటా అనేది బ్రీచ్ అయింది అని మనం వినింటాం.
ఓకే.
సో ఆధార్ వాళ్ళు అయితే లేదు అన్నారు, కానీ ఆ డేటా అయితే బ్రీచ్ అయింది. సో అది డార్క్ వెబ్లో సేల్ కూడా ఉందన్నమాట. సో ఇలాంటి హ్యాకర్స్ ఏం చేస్తారు అంటే ఆ డేటా తీసుకొని మిస్యూజ్ చేసుకుంటారు. సో ఇప్పుడు మీ ఆధార్కి మీ నంబర్ కూడా లింక్ అయింది కదా, వాళ్ళ ఐవీఆర్లో మీ డీటెయిల్స్ ఎంటర్ చేసినప్పుడు వాళ్ళు ఏదో సాఫ్ట్వేర్ ఉంటుంది, మీ నంబర్ క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ వస్తుంది.
అవును. ఓకే. ఓకే.
సో మీరు ఐవీఆర్ ద్వారా కాల్ వచ్చినప్పుడు ఆ నంబర్ యూజ్ చేసుకొని ఆ నంబర్ మీద ఆధార్ నంబర్ ఏది రిజిస్టర్ అయిందని చెక్ చేస్తారు.
ఓకే.
చెక్ చేసినప్పుడు ఆ ఆధార్ నెంబర్ మీకు చెప్తారు. మీకు చెప్పినప్పుడు ఏమవుతుంది, మీకు ఒక ట్రస్ట్ అనేది బిల్డ్ అవుతుంది.
అతను చెప్తున్న డీటెయిల్స్ అన్ని కరెక్ట్గానే ఉన్నాయి కానీ first నాకు నాకు అలానే జరిగింది కదా, లైవ్లో చూసాము ఆల్రెడీ.
Correct, yes, yeah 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 so ఇలాగ మీ ఆధార్ నెంబర్ చెప్పిన తర్వాత ట్రస్ట్ గెయిన్ చేసి so then they will demand for money.
Okay.
Okay, so మీరు ఇమీడియట్గా ఏం చేయాలి అంటే one nine double zero cyber క్రైమ్కి call చేశారనుకోండి, వాళ్ళు ఇలాంటి స్కైప్ కాళ్ళలో మిమ్మల్ని బెదిరించలేరు అనమాట.
Okay.
Okay, so arrest warrant ఉండాలి, That too local police station నుంచి పర్మిషన్ ఉండాలి.
ఓకే.
సో ఇలా ఉంటేనే మీ మీద ఎఫెక్ట్ ఉంటుంది. లేకపోతే ఇది మీరు అంటే మీరు పెద్దగా పరిగణించాల్సిన అవసరం లేదన్నమాట. ఇంతకుముందు ఏంటి అంటే మన మ్యారేజ్ వెబ్సైట్స్ ఉంటాయి కదా, సో అందులో అమ్మాయి ఫొటోస్ పెడతారు.
Okay.
ఆ తర్వాత కాల్ చేస్తారు. కాల్ చేసిన తర్వాత కొంచెం yeah video కాల్స్ చేస్తారు.
Video call scam అంటున్నారా? Honey trap something.
Honey trap, yeah yeah honey trap.
Okay. Yeah! Exact.
So video call చేయగానే సంథింగ్ వేరే టైప్ ఆఫ్ వీడియోస్ ప్లే చేసి కింద మీ వీడియో ఉంది అని డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేసిన తర్వాత కొన్ని లింక్స్ పంపిస్తారు. లింక్ క్లిక్ చేసినప్పుడు ఒక అన్ట్రేసబుల్ సాఫ్ట్వేర్ అనేది మీ మొబైల్లో ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత మీ ఏవైతే కాంటాక్ట్స్ ఉన్నాయో అది హ్యాకర్ సిస్టమ్కి సింక్ అవుతాయి.
Okay.
సింక్ అయిన తర్వాత వీడియో కాల్ చేస్తారు.
Okay.
వీడియో కాల్లో మీ వీడియో ఉంటుంది. వీడియో ఉన్నప్పుడు ఈ వీడియోని ఈ నంబర్స్కి పంపిస్తా అని బెదిరిస్తారు.
ఓకే.
సో ఫస్ట్ వైఫ్ అని, తర్వాత మీ పేరెంట్స్ అని, మీ బంధువులని, మీరు నంబర్ సేవ్ చేసుకుంటారు కదా, వైఫ్ అని నంబరు, తర్వాత సంథింగ్ రిలేషన్స్ నేమ్స్ చేసుకుంటారు కదా.
Okay. అవును. ఎగ్జాక్ట్లీ.
సో ఇలాగా హనీ ట్రాప్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో దీని నుంచి కూడా మీరు మీరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
జస్ట్ మీరు లోకల్గా పోలీస్ స్టేషన్కి కాల్ చేసి సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఈ నంబర్స్ చెప్తే సో వాళ్ళు బ్లాక్ చేస్తారు అనమాట.
సో ఈ ట్రాప్ అంతా మెయిన్ ఉన్నది నేను ప్రొసీడ్ అవ్వడమే. అక్కడ వన్ క్లిక్ చేయడము అయిపోయింది, గేమ్ అయిపోయింది.
యా ఎస్
నా కంట్రోల్ మొత్తం వాడి చేతిలోకి వెళ్ళిపోయింది.
యా ఈ ఇదేంటి అంటే జస్ట్ వాళ్ళు ట్రస్ట్ బిల్డ్ చేస్తారు మీ ఆధార్ నంబర్ చెప్పి బిల్.
సో ఎగ్జాంపుల్ నేనే కదా, బీటెక్ చేశాను నేను, and it's around six years of work experience ఉంది.
యా
నాకే ఒక నిమిషం ఢిల్లీ డ్రగ్స్ అంటేనే మొత్తం లైఫ్ అంతా పోలీస్ స్టేషన్, నేను పానిక్ అయిపోయా. ఇంత ప్రశాంతంగా ఉండేది కోర్టు, సో ఒక నిమిషం నాకే మైండ్ బ్లాక్ అయిపోయి నేను వాళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోయాను.
ఎగ్జాక్ట్లీ. ఎస్
సో ఒక అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఇంకెంత భయపడతారు అనుకో.
రన్ చేసేది మొత్తం అంటే నార్త్ నుంచి రన్ చేస్తారు. సో వాళ్ళకి ఒక సంథింగ్ వెనకాల ఫ్రమ్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉంటుంది. సో వాళ్ళు కొన్ని గ్రూప్స్ పెట్టి రన్ చేపిస్తారు. ఒకవేళ వాళ్ళు పోలీస్ స్టేషన్లో వేసినా కూడా ఈ పొలిటికల్ సపోర్ట్ నుంచి వాళ్ళు బయటకు తెస్తారు అనమాట. సో ఇలాగ జరుగుతుంటాయి. సో మీరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. యా.
ఒకవేళ ఇప్పుడు ఈ కాల్ని నేను రిజెక్ట్ ఆటోమేటిక్గా రిజెక్ట్ చేసుకునే అటువంటి ఏమైనా అడ్వాన్స్ టెక్నాలజీ మన దగ్గర ఉందంటారా ప్రజెంట్?
సో రీసెంట్గా ఎయిర్టెల్ ముందుకొచ్చింది. సో ఏవైతే ఇలాంటి స్పామ్ కాల్స్ వస్తున్నాయో సో ఏఐ యూస్ చేసి బ్లాక్ చేయాలి అని తెచ్చింది.
ఓకే.
సో కరెంట్లీ అది ఒక టెస్టింగ్ ఫేజ్లోనే ఉంది. That is first option. Second option ఏంటి అంటే మనకి ట్రూ కాలర్. ట్రూ కాలర్లో ఏంటి అంటే మీకు ఆల్రెడీ ఎవరైనా రిపోర్ట్ చేస్తే it's spam అని చూపించేస్తుంది. ఏవైతే ఇంటర్నేషనల్ కాల్స్ ఉంటాయో కాల్స్ వస్తాయో అవి ఫస్ట్లీ మీరు ఎత్తకూడదు.
ఓకే.
ఎందుకంటే మీకు ఇంటర్నేషనల్లో ఎవరైనా ఉంటా ఉంటే ఓకే, లేకపోతే you need to avoid that. Okay. And next thing you can check in Truecaller, అంటే Spam ఉందా లేదా అని.
Okay.
That is what ways we can try.
Thank you Sunil గారు, thank you for your valuable time.
Yes, thank you.
So చూసారు కదా, సో ఎప్పుడైనా సరే అన్నెసెసరీ లింక్స్ కానీ అన్నెసెసరీ ఐవీఆర్ కాల్స్ వస్తే మీరు ప్రొసీడ్ అవ్వకండి.